హలో ఫ్రెండ్స్, నేను టమాటా నిలవ పచ్చడి పెట్టాను. ఈ పచ్చడి కోసం 7.5 కేజీలు టమాటాలు తీసుకుని ఇవి నీట్గా కడిగేసి క్లాత్తో తుడిసేసి ఇలా మీకు చూపిస్తున్నాను. మంచి గట్టిగా ఉన్న టమాటాలు తీసుకోవాలి. వాటిని ఇలాగా ముక్కలు కట్ చేసి వేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే జాడీలో కానీ వేసుకుని ఊరబెట్టాలన్నమాట. ఇలా ముక్కల్ని కోయాలి. తల భాగం తీయాలండి. తల భాగం తీసి ముక్కలు పెద్ద ముక్కలుగానే కట్ చేసి మనం వేసుకోవచ్చు. మరి చిన్న ముక్కలు కోయాల్సిన పని లేదు. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా, అంటే మన 7.5 కేజీలకి పావు కేజీ ఉప్పు పడుతుంది. నేను ఉప్పు కళ్ళు వేస్తున్నాను. ఈ ఉప్పు కళ్ళు వేసి కొంచెం ఒక 2 చారళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి ముక్కల్ని పైకి కిందకి అనుకుంటూ అలాగే మొత్తం అన్ని ముక్కలు కూడా కోసుకోవాలండి. తల భాగం ఇలా తీసేసాను కదా, ఇలా మీకు చూపిస్తున్నాను. తల భాగం అంతా పడేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగా పైకి కిందకి అన్నిన తర్వాత డబ్బా నిండిగా వచ్చినాయి చూసారా. మళ్ళీ ఒకసారి మిగతా ఉప్పు కూడా వేసేసి ఇలా ఊరబెట్టుకోవాలండి. ఊరబెట్టుకుని ఇలాగా ఎక్కడ పొడిగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. వీటిని మూత పెట్టేసి జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. అదే జాడీ అయితే వాసన కట్టాలండి. వాసన అంటే పసుపు క్లాత్ కడతారనమాట. అలా కట్టి పక్కన పెట్టుకోవాలి. పెట్టిన వాటిని ఇలాగా 3 రోజులకి, అంటే టమాటా ముక్కలు వేసిన రోజు కాకుండా మూడో రోజు వీటిని తీసండి. కన్నాలున్న బౌల్లోని ఈ టమాటా ముక్కలన్నిటిని వాడేసుకోవాలి. ఇలా వాడేసుకుంటే జ్యూస్ అనేది మనకి స్టీల్ గిన్నెలో కానీ ప్లాస్టిక్ గిన్నెలో కానీ వాడేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పచ్చడి పెట్టే ప్రాసెస్లో ప్రతి గిన్నె పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. నేను స్టీల్ గిన్నె తీసుకున్నాను. అందులోకి జ్యూస్ అంతా వాడిపోయింది. టమాటా ముక్కలు ఇలా సెపరేట్ చేశాను అనమాట. ఈ టమాటా ముక్కలు అన్నిటిని ఆ కళాయిలో వేసాను. మిగతావి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి ఎండలోకి తీసుకెళ్ళి ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు ఎండాకాలమే కదండి, మొత్తం అంతా కూడా ఒక ముక్క ఫలితంగా మొత్తం అంతా కూడా ఇలా ఎండబెట్టుకోవాలి. మంచి పొడి క్లాత్ తీసుకోవాలండి. దానికి కూడా ఏది కూడా తడి పనిచేయదు. మంచి నీట్గా ఉన్న గిన్నెలు, నీట్గా ఉన్న గరిటెలు వాడుకోవాలి పచ్చళ్ళకి ఎప్పుడూను. ఇలాగా ఓపెన్ ప్లేస్ పైకి ఉండేలాగా టమాటా ముక్కల్ని ఎండబెట్టుకోవాలండి. మొత్తం అవి ఇసుక ఎగరకుండా చూసుకోవాలి. చాలామంది పల్లెటూరులో అయితే మంచాల మీద ఎండబెడతారు. నేను డాబా మీద ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత ఈ జ్యూస్ని కూడా మళ్ళీ ఎండబెట్టుకోవాలండి. అది కూడా దాంతోపాటు 3 డేస్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. 3 డేస్ ఎండబెట్టిన తర్వాత ఈ ముక్కలు పొడి పొడిగా అయిపోతాయండి. అంత పెద్ద ముక్కలు కూడా ఇలా చిన్న చిన్నగా అయిపోతాయి అనమాట. చూసారా ఎంత చిన్నగా అయిపోయినాయో? అంటే మంచి ఎండ తగిలింది వీటికి. ఎండ తగిలింది కాబట్టి బాగా ఎండిని. అదే ఎండ లేదనుకోండి 4 డేస్ ఎండబెట్టండి. బాగా ఎండ ఉంటే మాత్రం మంచి ఎండలో 3 డేస్ ఎండబెడితే సరిపోతుంది. జ్యూస్ని ముక్కల్ని ఇలా ఎండబెట్టిన తర్వాత ముక్కలన్నీ ఇలాగా ప్లాస్టిక్ డబ్బాలో వేసానండి. వేసి మీ ముక్కలు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ జ్యూస్ని కూడా ఒక స్ట్రైనర్ తీసుకొని మొత్తం అంతా కూడా ఇందులోకి వడకెట్టుకోవాలండి. వడకెట్టడం ఎందుకు అంటే అందులో పిక్కలు ఉంటాయి కాబట్టి పిక్కలు తీసేస్తున్నాం మనం, గింజలు. ఆ గింజలు తీసేసి మనకి మొక్కలు ఉంటే మొక్కల్లో వేసుకోవచ్చు, మళ్ళీ మొలకలు వచ్చి మొక్కలు వస్తాయండి. 7.5 కేజీలు టమాటాలు తీసుకున్నాం కాబట్టి ఇందులోకి కేజీ చింతపండు పడుతుందండి. కేజీ చింతపండు ఉట్లు పిక్కలు తీసేస్తే ముప్పావు కేజీ అవుతుంది కాబట్టి సరిపోతుందండి. ముప్పావు కేజీ చింతపండు 7.5 కేజీలకి సరిపోతుంది. దాన్ని కూడా ఎండలో బాగా ఎండబెట్టాలండి. చింతపండు కూడా బాగా ఎండిన తర్వాత అది మనం ఈ టమాటా ముక్కలు జ్యూస్ తీసిన డబ్బాలో వేసేసుకునండి. మొత్తం పైకి కిందకి ఒకసారి ఇలా అనుకుంటే జ్యూస్ అనేది ముక్కలకి, టమాటా ముక్కలకి, చింతపండుకి కలుస్తుంది. కలిసిన తర్వాత దాన్ని అలా పక్కన పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకుని కళాయి పెట్టుకుని ఆ కళాయిలో ఒక అర్ధ పావు ఆవాలు, అర్ధ పావులో సగం మెంతులు వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని పౌడర్ చేసుకోవాలి. నేను అర కేజీ వెల్లుల్లిపాయలు ఒలిసి ఉంచితే పావు కేజీ వెల్లుల్లిపాయలు వచ్చినాయండి. పెద్ద పాయలు ఒలిసి ఉంచాను. అవి వెల్లుల్లి రేకలన్నీ పక్కన పెట్టాను, మీకు కనిపిస్తున్నాయి కదా. వెల్లుల్లి రేకల్ని కూడా మనం ఈ పచ్చళ్ళకు వాడుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒక టబ్లో వేసుకున్నానండి. ఈజీ. ఇప్పుడు ఎండబెట్టిన మిక్సీ జార్ తీసుకుని ఆ జార్లో ఈ ప్రాసెస్ అంతా మిక్సీ పెట్టాలండి. కొంచెం కొంచెంగా మిక్సీ పడుతూ ఉంటే ఆ జ్యూస్తోనే మిక్సీ పెట్టాలి తప్ప వాటర్ అనేది వేయకూడదండి. వాటర్ ఎట్టి పరిస్థితుల్లోనూ తడి లేకుండా చూసుకోవాలి. మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలాగా బేసిండు పేస్ట్ అయ్యిందండి. ఆ పేస్ట్లోకి మనం వేయించి ఉంచిన ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఇందులోకి కేజీ కారం పడుతుందండి. అంటే కేజీకి ఈ గ్లాస్తో 6 గ్లాసులు అయ్యింది. కేజీ కారం వేసుకుని పైకి కిందకి బాగా కలపాలండి. మొత్తం 6 గ్లాసులు కారం వేసుకుని కొంచెం ఎక్కువసేపు కలపాలన్నమాట. పైకి కిందకి బాగా కలిపితే మొత్తం ప్రాసెస్ అంతా బాగా కలిసిపోతుందండి. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపులు అనేవి రెడీ చేసుకోవాలండి. దానికోసం వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. పప్పు దినుసులు మాత్రం వేసుకోకూడదండి, పచ్చడి నిల్వ ఉండదు. ఇలా మనం చేసుకున్నట్టయితే 2 సంవత్సరాలైనా పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు పచ్చడి పోపు కోసం స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆ కళాయిలో 2 కేజీల ఆయిల్ వేయాలండి. కొంచెం పెద్ద కళాయి తీసుకోవాలి. అందులో నూనె మరిగేటప్పుడే కొంచెం వేడెక్కనిచ్చి ఈ వెల్లుల్లి రేకలన్నీ, ఒలిసిన వెల్లుల్లి రేకలన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లి రేకలు వలవకపోతే పేలిపోతాయండి, కొంచెం కేర్ తీసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా కడిగేసి నీట్గా తుడిచిన కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చారెడు మెంతులు, 2 చారెళ్ళ ఆవాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి.
అవి వేగేటప్పుడు లాస్ట్లో ఎండుమిర్చి వేసుకుని బాగా కలిపి వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు వేయించాలి, ఎందుకంటే పెద్ద మంట మీద వేయించాలి, కానీ ఎక్కువ ఆయిల్ వేస్తాం కాబట్టి త్వరగా వేగవండి. అందుకని ఎక్కువసేపు వేయించాలి. దగ్గర అంటే పోపు వేసేటప్పుడు చాలామంది ఇంగువ వేసుకుంటారండి. మాకు ఇష్టం లేదు, అందుకే వేయలేదు. ఎందుకంటే ఇంగువ ఎక్కువ వాడడం వల్ల మోకాళ్ళు అరిగిపోతాయని విన్నాను నేను, అందుకని వేయట్లేదు. ఇప్పుడు పోపులన్నీ వేగిపోయినాయండి. పక్కన పెట్టుకొని మనం కలిపి ఉంచిన ఈ టమాటా పేస్ట్ అంతట్లో కొంచెం కొంచెంగా ఈ పోపులన్నీ వేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ వేసుకుంటూ కలుపుకుంటూ అలాగే మొత్తం అంతా పచ్చడి కలపాలండి. కొంచెం ఎక్కువసేపు కొంచెం కొంచెంగా పోపు వేసుకుంటూ కొంచెం బాగా కలిసే వరకు బాగా కలపాలి. ఎందుకంటే అండి మనం కారం పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి సాల్ట్ సరిపోతే కొంచెం వేయించుకుని వేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు కళ్ళు కలవు కాబట్టి సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. వేసుకొని ఆ సాల్ట్ కూడా బాగా వేయించుకుని వేసుకుంటే ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు ఇలా కలిపిన పచ్చడిని గాజు బాటిల్లో కానీ, పొడిగా ఉన్న బాటిల్లో, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే జాడీలో కానీ తీసుకుని జాగ్రత్త పెట్టుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేదు. మనం ఎంత కావాలంటే అంత అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని మనం వాటిని చిన్న డబ్బాలో తీసి ఉంచుకుని వాడుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా మన టిఫిన్లోకి కొంచెం పచ్చడి తీసుకునండి, వాటర్ కలుపుకొని పిల్లలకి పెద్దోళ్ళకి మనం పెట్టవచ్చు. అదేవిధంగా కొంచెం పెరుగు కలుపుకొని, కారం తగ్గాలి అనుకుంటే కొంచెం పెరుగు కలుపుకొని ఈ పచ్చడిని మనం టిఫిన్లోకి వాటర్ కలుపుకుని వాడుకోవచ్చు. ఈ పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో కానీ, గాజు బాటిల్లో కానీ, లేదంటే జాడీలో కానీ తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all.